Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వ్యక్తి ఫ్యామిలీ మీ వ్యక్తితోటి మీకు పెయిన్ఫుల్ టార్చర్ అనేది ఇవ్వాలని చూస్తున్నారట. ఇది నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, Knight of Cups energy వచ్చింది ఫస్ట్ వన్. అలాగే సెకండ్ వన్ ఏమో నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ ఏమో డెత్ కార్డ్ వచ్చిందండి. ఫోర్త్ వన్ ఏమో త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయి అది సిక్స్త్ది వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ది వచ్చేసి నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్ది వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. టెన్త్ వన్ వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్. వాళ్ళు అలా చేద్దాం అనుకున్న మాట అయితే వాస్తవమేనండి. బట్ అదైతే వాళ్ళకి పాసిబుల్ అవుతుందా లేదా అనే ఒక డైలమా స్టేజ్లో వాళ్ళైతే ఉన్నారు. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూనియన్కి కప్ అనేది ప్రపోజల్ మీకు ఒక గిఫ్ట్ రూపకంగానా మీరు ఏ విధ ఏ విధంగా అయితే తన నుంచి ఏమేం కావాలని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో ఆ విధంగానే వాళ్ళు ఫస్ట్ కాంప్రమైజ్ అయినట్టయి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. మీ వ్యక్తికి మీకు త్వరలోనే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇవి అన్నీ కూడా రీయూనియన్ కార్డ్సే. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇస్తారా ఇవ్వరంటే అది కూడా ఇస్తారు. అది కూడా రావడం అయితే జరిగింది. పెయిన్ ఇచ్చే మాట వాస్తవమే.
ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు వద్దు అన్న అనుకున్నా కూడా ఆ వ్యక్తి ఇప్పుడు వస్తారు. మీకు ఒక సంవత్సరంలో మీ వ్యక్తితోటి లేదా ఒక వన్ మంత్లో మీకు మీ వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ మధ్యలో ఉన్న సెపరేషన్ బ్లాకేజెస్ కూడా ఇక్కడితోటైతే ముగియబోతున్నాయి. మళ్ళీ మీ యొక్క ఎండ్ అయిపోతుంది. ఈ వ్యక్తికి మీ ఇద్దరికి కనెక్షన్ కట్ అయిపోయింది. మీరు ఒకరికొకరికి దూరంగా ఉంటూ ఎవ్వరికి సంబంధం లేనట్టుగా ఉంటున్నారు కదా, ఆ యొక్క రిలేషన్లో మళ్ళీ కనెక్షన్ అయితే మొదలు కాబోతుంది, రీబర్త్ అనేది. ఇంకా మీ వ్యక్తికి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనేలాంటి ఆలోచనలు వాళ్ళు రేకెత్తిస్తున్నారనమాట. వాళ్ళ యొక్క పేరెంట్స్ తను మనీ అయితే లాస్ అయ్యారు, ఎక్కడో ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. దానివల్ల కూడా మీ వ్యక్తి పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అక్కడ మనీ లాస్ అయింది, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, తనే అప్పుడు థర్డ్ పార్టీలోకి వెళ్ళారు మిమ్మల్ని వద్దనుకొని ఇగ్నోర్ చేసి. బట్ ఇప్పుడు తను కావాలనుకుంటున్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు ఈ వ్యక్తి గురించి. అందువల్ల కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ మీకు కూడా పెయిన్ అనేది ఇవ్వాలి అనుకుంటున్న మాట వాస్తవము. వాళ్ళు అంటే మదర్ క్యారెక్టర్ లేదా సిస్టర్ బ్రదర్ అంటే మీరు మొండివారు అయి ఉండొచ్చు వ్యూవర్స్. మిమ్మల్ని ఎలాగైనా మీరు ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్లో కూడా లేరని వాళ్ళకి తెలుసు. మీకు కమిట్మెంట్ ఇచ్చినట్టే ఇచ్చేసి మళ్ళీ తర్వాత మీకు పెయిన్ అనేది ఇవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నమ్మాలి కదా. అంటే గొర్రె కసాయి వారినే నమ్ముతుంది అనేది మనకు జగమెరిగిన సత్యం. అలాగే మీరు కూడా తనని నమ్మేసి తన లైఫ్లోకి మళ్ళీ ఒకసారి వెళ్ళి తనిచ్చే పెయిన్ అనేది మీకు తీసుకోవాల్సింది అని వాళ్ళు మీ వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ అనేది వర్క్ అనేది చేస్తున్నారు. అది జరుగుతుందా లేదంటే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ మీ వ్యక్తి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అయితే డెసిషన్ అయితే తీసుకోలేదు, రావాలని అనుకుంటున్నారు. అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయి. మీకు పెయిన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇస్తారా ఇవ్వరంటే మీకు గతంలో ఆల్రెడీ ఇచ్చారు, ఇప్పుడు పెద్దగా ఇవ్వాల్సింది ఏం లేదు. కానీ వాళ్ళు చెప్పిన విధంగా ఈ పర్సన్ చేస్తారా అంటే హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. పెయిన్ అనేది ఇవ్వమని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు. బట్ ఈ ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు ఏం జరుగుతుందని, అంటే ఫ్యూచర్లో ఏం జరిగే ఈ ఈ వాళ్ళు చెప్పినట్టు నేను చేస్తే ఆల్రెడీ మీకు స్పేస్ అనేది చాలా రోజులు అవుతుంది వచ్చేసి, మళ్ళీ ఒకసారి దూరం అవుతే ఏ విధంగా ఉంటుంది. గతంలోనే మీరు ఒకరికొకరు నిందించుకోవడం, డబ్బు విషయంలో మిమ్మల్ని హేళన చేయడం ఇవన్నీ జరిగినాయండి. ఇప్పుడు మళ్ళీ తను కొత్తగా వచ్చి మీ లైఫ్లోకి మీకు పెయిన్ ఇచ్చి మీకు మళ్ళీ ఏదో బ్యాక్ స్టాంప్ వేయాల్సిన అవసరమే లేదు. కానీ ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ కొంచెం నార్సిస్టిక్ మెంటాలిటీ, అంటే శాడిజం మెంటాలిటీ. మీ యొక్క నవ్వును కానీ ఓర్చుకోరు, మిమ్మల్ని ఓర్చుకోరు, మీరు సంతోషంగా ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు సరైన వ్యక్తులైతే మీకు ఒక బంధం పేరు చెప్పి ఇంత మోసం అయితే చెయ్యరు. వాళ్ళు చేయకూడని తప్పులు చేశారు. ఎందుకు అనంటే మీకు అన్ని రైట్స్ ఉంటాయండి వ్యూవర్స్కి, మీకు సర్వ విధాలుగా సకల హక్కులు ఉంటాయి. వాళ్ళు ఒక రాంగ్ రూట్లో వచ్చిన పర్సన్స్ కాబట్టి వాళ్ళను మీరు ఏంటంటే మిమ్మల్ని ఢీకొట్టడానికి ప్రతిదానికి మీ వ్యక్తిని పెడుతూ ఉన్నారు. మీ వ్యక్తి మాట్లాడండి, మీరు ఏం అడిగినా కూడా తను మీకు ఫిజికల్గా దాడి చేయడమే మీ పైన. అంటే ఒక మనిషిలాగా ప్రవర్తించరు. మీరు అడిగే ఒక్కొక్క క్వశ్చన్కి తనకు సమాధానం చెప్పాలంటే తన దగ్గర ఆన్సర్ లేదు. ఆన్సర్ లేదు కాబట్టి తప్పించుకు తిరుగు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఆ విధానంగా చేస్తున్నారు మీ మీ పర్సను. ఇప్పుడు తను కూడా ఆల్రెడీ అలసిపోయి జనం మాటలు ఇవన్నీ కూడా ఇప్పుడు తనకి కూడా పెయిన్ అనేది అయితే ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. బట్ వాళ్ళు చెప్తూ ఉన్నారు, బట్ ఈ వ్యక్తి చేయాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నారు. చేస్తే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనే విధంగా ఉన్నాయి. కానీ మీ రిలేషన్ అయితే మళ్ళీ రీబర్త్ అవుతుంది. మీరు ఇద్దరు కలుసుకోబోతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక టాక్సిక్ పర్సన్. తను మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేశారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని మీ పిల్లల్ని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. అంటే మీరేమైపోయినా వారికి సంబంధం లేదు, తన ఎంజాయ్ తన మట్టుకే అంతే అంతే తప్ప తనకు మీ యొక్క ఆలన పాలన చూడడము, మీరేమైపోతారు, మరి మీరు తను ఒక బంధం చెప్పి మీ లైఫ్లోకే వచ్చారు. మీరు మ్యారేజ్ బంధమైనా లేదా లవర్స్ అయినా ఎవరైనా కూడా ఒక కమిట్మెంట్ పరంగానే వెళ్తారు కదా. అవన్నీ కూడా పక్కన పెట్టేసి మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఫ్యామిలీ చెప్పినట్టుగా వింటున్నారంటే వింటున్నారు, కానీ ప్రతీది కూడా చేయడం లేదు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. చేస్తే చేస్తారు, లేదంటే ఊరుకుంటే ఊరుకుంటారు. తనకే క్లారిటీ లేదు. ఇలాంటి ఆలోచనలతోటి మేము పర్సన్ అయితే ఉన్నారు. మీకు పెయిన్ అయితే ఇవ్వాలని ఆ పర్సన్స్ అయితే మీ పర్సన్ని మోటివేషన్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ లైఫ్ అనేది బాగానే లీడ్ చేస్తారు. మీ పర్సనే అంటే మీ పర్సన్కి కొంచెం మోకాల్లో బ్రెయిన్ అనేది ఉంటుందన్నమాట. అందుకే ఇలాంటి రాంగ్ డెసిషన్స్ అనేటివి తీసుకోవడం అనేది జరుగుతుంది. కొంచెం కోడి మైండ్ సెట్ అంటారు కదా, అలాంటి మైండ్ సెట్ అనమాట మీ వ్యక్తిది. అలా ఉంటుంది కాబట్టి వారి యొక్క డెసిషన్ కూడా ఇలాగే ఉంటుంది. ఎన్నిసార్లు జ్ఞానోదయం అనేది చేసిన ఎవరి లైఫ్ అంటే భార్య భర్త పిల్లలు అనేవాళ్ళు కలిసి ఉంటేనే ఒక ఫ్యామిలీ అని అంటే మీ పర్సన్కు మైండ్కి ఎక్కదనమాట. కోడి ముక్కుకు రాకేసింది అని అంటారు కదా, అలాంటి వ్యక్తి. అంటే కుక్క తోకకు గుండ అనేది కడితే ఏమాత్రం కూడా అది చక్కగా రాదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. తన వే తనది, తన ధోరణి తనదే. ఏదో సాధించినట్టు, ఈ భూ ప్రపంచం మీద ఎవ్వరు సాధించంది మీ పర్సనే సాధించినట్టు, ఈ జీవితం ఏదో వంద సంవత్సరాలు ఉన్నట్టు, ఒకళ్ళు రిలేషన్లోకి అంటే మనకేంటంటే రిలేషన్స్ కొందరికి ఏంటంటే ఒక మూడు నాలుగు మెయింటైన్ చేయడం అదేదో ఫ్యాషన్ లాగా అనుకుంటారనమాట. మళ్ళీ చూడ్డానికి నేను ఒక సోషల్ పర్సన్ని అనుకునేలాంటి వ్యక్తి అనమాట మీ వ్యక్తి. అలాంటి పర్సన్ అనమాట. చూడ్డానికి మాత్రం డీసెంట్, చేసేటి ఇండీసెంట్ పనులు అనమాట. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి thirteen nine two twenty two seven twenty eight ten five twenty five twenty six four eighteen twenty three seven. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు.
అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి ఇవి. Eighteen four thirteen three zero అండి, seventeen twenty nineteen nine ten twenty six twenty eight thirteen sixteen twelve ఇవి రావడం అయితే జరిగింది. లెటర్స్ అండి మీ వ్యక్తివి M S B D T V U Q X N H J. అలాగే మీవండి, మీవి Y letter, E letter, B letter, K letter, M letter, S letter, S letter, G letter, P letter, W letter, C letter, L letter, F letter, J letter, X letter, N letter, U letter, T letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వ్యూవర్స్వి R letter, N letter, X letter, M letter, Y letter, O letter, I letter, E letter. Next రాశులు చెప్తానండి. మీ పర్సన్ యొక్క రాశులు మకర రాశి, వృశ్చిక రాశి వచ్చిందండి. మిథున, తుల, కుంభరాశులు కూడా వస్తాయండి కార్డ్స్ పరంగా. అలాగే పెంటికల్ ఎనర్జీ వచ్చింది. వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. వ్యాన్స్ ఎనర్జీ కూడా ఉంది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు.
ఇవి వ్యూవర్స్ వ్యూవర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని రాశులు అయితే ఉన్నాయి. కర్కాటక రాశి, మకర రాశి, తులారాశి, కుంభరాశి, మిథున రాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, మేషరాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.